రండమ్మా, రండి ఇంకా. హాయ్ బా. అచ్చా.
తగ్గినాక నిదానంగా రా, తొందర ఏం లేదు. సరే, సరే.
అవి మన ఆహారంగా తీసుకుంటున్నాం. వాటిని హింసించే హక్కు మనకి ఎవ్వరికీ లేదు. వాటిని బాధ పెట్టడం, హింసించడం, చంపడం మనకెవ్వరికీ లేదు. అలా మాంసాహారం తింటున్నాం కాబట్టి ఈరోజు ఇన్ని సమస్యలతో బాధపడుతున్నాం. సమయానికి వర్షాలు ఉండవు. అంటే ఉంటే అతివృష్టి, లేదంటే అనావృష్టి. ఇన్ని కారణాలకు ఏకైక కారణం హింస చేయడమే. ఆ హింసను ఎప్పుడైతే మానుకుంటామో అప్పుడు మన జీవితం స్వర్గతుల్యంగా ఉంటుంది. స్వర్గంగా ఈ భూమి మీద జీవించవచ్చు. కాబట్టి మిత్రులారా, దయచేసి మాంసం తినడం మానేసి ఆరోగ్యంగా శాకాహారాన్ని భుజించి హాయిగా ఉండండి. అలాగే ధ్యానం చేయండి. ధ్యానం ఎప్పుడు చేస్తామో విశ్వ నియమాలు అర్థమవుతాయి, సత్యం అర్థమవుతుంది. సత్యం ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు మన ఆరోగ్యం కానీ మన సమస్యలు కానీ ఏమి ఉండవు. ఆనందంగా జీవిస్తాం. ఈ భూమి ఒక స్వర్గంలా జీవిస్తాం. సో ఫ్రెండ్స్, అందరూ మాంసం మానేసి శాకాహారం భుజించి ఆరోగ్యంగా జీవించాలని ఈ తపనతోనే ఈ శాకాహార ర్యాలీ సద్భావన యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ ఊళ్ళో శాకాహార ర్యాలీ చేయడం జరిగింది. దయచేసి శాకాహారమే భుజించండి, మాంసాహారం మానేయండి. Thank you, thank you, thank you. అలాగే మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారు శాకాహారంగా ఉండాలని, మీరు ధ్యానం చేయకున్నా పర్వాలేదు, శాకాహారంగానే ఉండాలని మరీ మరీ నియమించారు. సో ఫ్రెండ్స్, అందరూ శాకాహారంగా ఉండండి, హాయిగా జీవించండి.
వాళ్ళకి అర్థమవుతావు.
ఈ రోజు ఈ సుగాలిమెట్టలో ర్యాలీ చేయడానికి ముఖ్య కారణం అదే.
పండిలేమ్మా.
మీలో అవగాహన కల్పించడం కోసమే ఈ ర్యాలీ చేశాను. Thank you, thank you friends.
ధ్యానం అంటే,
ధ్యానం అంటే, ధ్యానం అంటే హింస చోడో, హింస చోడో, జంతువులను
కృష్ణుని మార్గం, కృష్ణుని మార్గం, కృష్ణుని మార్గం, భారతీ మాత మార్గం, భారతీ మాత మార్గం, లక్ష్మీమాత మార్గం, లక్ష్మీమాత మార్గం, లక్ష్మీమాత మార్గం. జీవించు, జీవించు.